ఇంకా మన ఇంట్లో ఎప్పుడు అరటి పండ్లు ఉంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి ఈ banana buns అయితే. ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఇంకా ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తానండి. చూడండి, లోపల కూడా బాగా కాలినాయి బన్స్ అయితే. ఇంకా ఇప్పుడు చూడండి, మనకు లోపల కూడా చాలా బాగా కాలింది. ఇంకా ఇప్పుడు చూడండి, ఇలా రావాలి మనకు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మంగళూరు స్పెషల్ banana buns అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, నేను ఇక్కడ 3 banana అయితే తీసుకున్నానండి. బాగా కొంచెం పండిన banana అయితే తీసుకున్నాను, ఒక 3. ఇంకా దీన్ని అయితే ఇంకా ఈ banana అంతా తొక్కు తీసేసుకున్నాక ఇలా చేతితో బాగా స్మాష్ చేసుకుందామండి. ఇంకా మొత్తం బాగా చేతితో స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా షుగర్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా షుగర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. బాగా కలిసిపోవాలి, కరగాలన్నమాట షుగర్ అయితే. చూడండి, ఇలా కలిపేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 3 స్పూన్ల పెరుగు, ఈ పెరుగు ఈ జీలకర్ర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా అండి, ఒక చిటికెడు సాల్ట్. ఇంకా ముందుగా అయితే మైదా అయితే జల్లించి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఒక కప్పు మైదా అయితే వేసుకుంటున్నాను. మనం ఇందులోకి ఎన్ని కప్స్ పడితే ఇంకా అన్ని కప్స్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ముందుగా ఒక కప్ అయితే వేసుకున్నాను. ఇంకా ఒక కప్ అయితే వేసేసుకొని ఇంకా ఈ పిండిని అయితే కలిపేసుకుంటున్నానండి. banana లో బాగా కలిసిపోయేటట్లు కలిపేసుకోవాలి.
ఇంకా మనకు పిండి అయితే పడుతుంది చూడండి. ఇంకా ఇప్పుడు హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఈ హాఫ్ కప్ కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నా. లాస్ట్ అయితే చెప్తానండి మీకు ఎన్ని కప్స్ అయితే పట్టినాయో నాకైతే. ఇంకా ఈ రెసిపీ వచ్చేసి మంగళూరు స్పెషల్ అండి. ఇది Mangalore Buns అండి. ఇంకా నాకు ఇక్కడ 1.5 అయితే పట్టింది కదండి. ఇంకా హాఫ్ కప్ అయితే పడుతుంది. ఈ హాఫ్ కప్ కూడా వేసేసుకుంటున్నాను చూడండి. ఇంకా టోటల్గా 2 కప్స్ మైదా అయితే వేసుకున్నా నేను ఇక్కడ. ఇంకా మీరు మొత్తం మైదా వద్దు అనుకునే వాళ్ళు 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి అయితే వాడుకోవచ్చండి. మనం చపాతీ పిండి అయితే ఎలా తడుపుకుంటామో సేమ్ అలానే ఉండాలి ఈ పిండి ముద్ద అయితే. నేను ఇక్కడ చపాతీ ముద్ద అయ్యే వరకు అయితే ఇంకా పిండి వేసుకుంటూ కలుపుకున్నానండి. నాకైతే ఇక్కడ 2 కప్పులు అయితే పట్టింది మైదా. ఇలా మొత్తం పిండి ముద్ద చేసుకున్న తర్వాత ఇంకా 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకుందాం బాగా. ఇంకా నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోండి, నెయ్యి ప్లేస్లో నూనె. ఇంకా ఇలా బాగా నెయ్యి వేసుకున్నాక బాగా సెట్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని, ఇంకా ఇక్కడ మార్నింగ్ చేసుకునే పని అయితే మీరు ఓవర్ నైట్ అంతా నానపెట్టేసుకోండి. ఇంకా లేదు ఈవినింగ్ అలా చేసుకునే వాళ్ళైతే 8 అవర్స్ అయితే అలానే పక్కనైతే పెట్టేసుకోండి పిండిని అయితే. కంపల్సరీ అయితే 8 అవర్స్ అయితే ఈ పిండి అయితే నానాలండి. మనకు ఎంత నానితే అంత బాగా వస్తాయి. ఇంకా ఇప్పుడు పిండి 8 అవర్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉంది మనకు పిండి అయితే. ఇంకొకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసేసుకోవాలండి. ఈ సైజ్ అయితే ఉండాలండి మనకు పిండి ముద్ద అయితే.
ఇంకా నేను ఇక్కడ చేతితోనే ప్రెస్ చేసుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను కింద పీటకు. ఇంకా ఇలా చేతితో ఒత్తేసుకోండి, ఈజీగా వస్తాయి మనకు. ఇవి కొంచెం మందంగానే ఉండాలండి, ఎక్కువ పల్చాగా అయితే ఉండకూడదు. ఇంకా చూడండి, మనకు ఈ థిక్నెస్ ఉంటే చాలండి. ఇంకా నేను కడాయి పెట్టేసుకుని ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడైతే దీన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇలా ఆయిల్ వేసుకుంటే మనకు ఈ బన్స్ అయితే చాలా బాగా పొంగుతాయండి. ఇంకా ఒక సైడ్ అయితే తిప్పేసుకుంటున్నాను. రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలర్ అయితే వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా అది కాలుతూ ఉంటుందండి. ఇంకొకటి కూడా వేసేసుకుంటున్నా నేనైతే. ఇలా ఆయిల్ వేసుకుంటే మనకు బాగా పొంగుతాయండి ఇవి వేడి వేడి ఆయిల్ అయితే. ఇంకా ఇలా స్పూన్తో వేసేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుంటున్నా, ఇది కాలిందనేసి. చూడండి, ఆయిల్ పడే కొద్దలు మనకు ఎలా పొంగుతున్నాయో. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా తిప్పేసుకుంటున్నా. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా ఇవి కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి.
ఇంకా మనం అన్నీ ఇలానే చేసేసుకోవాలండి. ఇంకా మంగళూరి banana buns అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. ఇంకా మన ఇంట్లో ఎప్పుడు అరటి పండ్లు ఉంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి ఈ banana buns అయితే. ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఇంకా ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తానండి. చూడండి, లోపల కూడా బాగా కాలినాయి బన్స్ అయితే. చూడండి, మనకు లోపల కూడా చాలా బాగా కాలింది. ఇంకా ఇప్పుడు చూడండి, ఇలా రావాలి మనకు. టేస్ట్ అయితే ఎలా ఉందో తిని చెప్తానండి మీకు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ బన్స్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా ఫ్లేవర్ కూడా జీలకర్ర అలా అవన్నీ వేసుకున్నాం కదండి, చాలా బాగా ఫ్లేవర్ అయితే కనిపిస్తున్నాయండి. ఇవైతే ఒక వారం దాకా అయితే స్టోర్ ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇంకా వాళ్ళకు snacks కింద ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.